ఎందుకంటే ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు బీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ ఆనాడు కేసీఆర్ యొక్క హయాంలోనే మరి మొదలైనటువంటి ఈ యొక్క ట్యాపింగ్ అనేది రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు, అంటే దాదాపు పది సంవత్సరాలు ప్రభుత్వ హయాంలో ప్రైవేట్ వ్యక్తులు మరియు రాజకీయ ప్రత్యర్థుల టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఈరోజు జరుగుతున్నటువంటి దర్యాప్తు చూస్తూ ఉంటే మరి మొత్తం ఈ ఆపరేషన్ అంతా కూడా సూత్రధారిగా ఉన్నటువంటి ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, మరి ఆ రకంగా నలుగురు ఏసీపీలు, డీసీపీలు వారిని అరెస్ట్ చేసి జైలు పాలు అయిన తర్వాత మరి ఆ యొక్క అంశాలు ఏవైతే తెర మీదకి వస్తూ ఉన్నాయో, ఆ యొక్క పబ్లిక్ డొమైన్లోకి వస్తూ ఉన్నాయో, మరి ఇవాళ ఆ అంశాలు చూస్తూ ఉంటే ఎంత మరి తీవ్రమైన అంటే ఒకవైపు దేశ భద్రత, మరి అదే రకంగా వ్యక్తుల భద్రత మరియు స్వేచ్ఛను హరింపజేసే రీతిలో ఈ మొత్తం తతంగం జరిగిందని. అంటే ప్రభుత్వం ప్రాయోజితమైనటువంటి యంత్రాంగం వ్యక్తిగత జీవితాల్లోకి ఉద్దేశపూర్వకంగాను దుర్మార్గపు చొరబాటుగా మరి ఎంత హాని మరి కలిగించిందో ఇవాళ స్పష్టమవుతూ ఉన్నది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు, మనం రాష్ట్రంలో జరిగిన తదుపరి అన్ని ఎన్నికలు కూడా అవి పోలీసు అధికారులలో కొందరు ప్రతిపక్ష పార్టీల టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని, ఆ తర్వాత దుబ్బాక, ఆ తర్వాత మరి మునుగోడు, హుజురాబాద్, ఇవన్నీ ఎన్నికల్లో కూడా ఏ రకంగా ట్యాపింగ్ జరిగింది అనేటువంటి ఉదంతాలు ఒక తెర మీదకి వస్తూ ఉంటే మరి ఈ రకంగా ప్రతిపక్ష పార్టీల నాయకుల కాళ్లను ఒక రాజకీయపరమైనటువంటి ఒక దురుద్దేశంతో మరి వారు ట్యాప్ చేసి రాజకీయ ప్రయోజనాలు పొందారో ఇవన్నీ కూడా మరి ఆ సంభాషణలు, ఆ యొక్క విశేషాలు, వార్తలు మరి తెలుస్తూ ఉంటే దిగ్భ్రాంతి కల్పిస్తూ ఉన్నది. మరోవైపు సందట్లో సడమియ మాదిరిగా ఈ అధికారులు ఏ రకంగా కొంతమంది వ్యాపారులను, రియల్ ఎస్టేట్ మరి వ్యాపారులను, నగదు మరి అదే రకంగా నగల వ్యాపారులను కూడా ఏ రకంగా డబ్బులు దోచుకున్నారో ఇవన్నీ కూడా మరి చూస్తూ ఉంటే మొత్తం అసలు ప్రజాస్వామ్యం తెలంగాణలో ఏ రకంగా ఒక రాచరిక వ్యవస్థకు తెరలేపారో ఇది అద్దం పడుతూ ఉన్నది. కాబట్టి అంతేకాకుండా అధికార పార్టీల అభ్యర్థులకు ఆ ఎన్నికల సందర్భంలో డబ్బులు సరఫరా చేసినట్టుగా పోలీసు వాహనాల్లో మరి ఈ రకంగా ఎన్నికల కమిషన్ యొక్క యంత్రాంగాన్ని కూడా వారికి ఏ రకంగా మోసం చేసి ఈ తతంగా నడిపించారో ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ఇంత తీవ్రమైనటువంటి సమస్యను తేలికగా కేవలం రాజకీయపరమైనటువంటి ఆరోపణలతో సరిపెట్టడము, కొంతమంది పాత్రధారులకే పరిమితం చేయడం చూస్తూ ఉంటే మరి నిజంగా ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు. రేవంత్ రెడ్డి గారికి నిజంగా ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉన్నట్టయితే మరి ఈరోజు మరి దానికి సూత్రధారులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, పూర్తి స్థాయి దర్యాప్తు జరగాలి. ఇది ఎందుకంటే దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఈ రకమైనటువంటి వ్యవహారానికి పాల్పడ్డప్పుడు ఖచ్చితంగా ఇది సిబిఐ ద్వారానే దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. ఏమాత్రం కూడా రేవంత్ రెడ్డి గారికి మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే అసలు సూత్రధారులను, ఎందుకంటే మరొక అధికారి మరి ఆనాడు టెలిఫోన్ సంభాషణ సంభాషణలో బీఆర్ఎస్ సుప్రీమే ఆదేశాల మేరకు చేశాము, ప్రభుత్వం మరి ఆ యొక్క ఆదేశాలకు అనుగుణంగానే అధికారులుగా మేము పనిచేశామని వారు చెప్తా ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ వాళ్ళ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు దాని మీద చర్యలు తీసుకోవట్లేదో, అసలు దోషులను మరి పక్కదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారో తెలంగాణ సమాజం తెలుసుకోదలుచుకుంది.